Hello people, welcome to RAJA VLOGS. Today topic is కష్టమా లక్క, హార్డ్ వర్కా ఫేటా? దీని మధ్య హార్డ్ వర్క్ చేస్తున్నాం మేము, హార్డ్ వర్క్కి ప్లేస్ వైటల్ రోల్ అనుకునే వాళ్ళందరికీ ఒక మాట చెప్తా. అట్లా అనుకునేవాడిని నేను కూడా ఒకప్పుడు. నాకు బాగా నడిచింది ఒకప్పుడు జీవితం. హార్డ్ వర్కే అని తోపు తురుంగా నా అంత తోపు లేడనుకుని ఫీల్ అవుతూ ఉంటాం. బేసిక్గా ఏంటంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నాం కథలుగా వాళ్ళు వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు. ప్రతి ఒక్క జీవితంలో పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేదాకా ఒక పీరియడ్ ఉంటుంది. శని, శని, రాహు, కేతు, శని. నేనేం పండితుని కాదు, ఇదేమి ట్రెడిషనల్ ఛానల్ అసలుకే కాదు. నేను దాన్ని ఏమంటారు, ఆ టాపిక్ మాట్లాడడానికి నా అర్హత కూడా లేదు. కానీ అబ్జర్వేషన్ ఉంది, నా రియల్ లైఫ్ తాలూకు అబ్జర్వేషన్ ఉంది కాబట్టి నాకు ఆ రైట్స్ ఉన్నాయి నేను చెప్పడానికి, పర్సనల్. సో శని అనేది ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని కొన్ని ఉంటాయి. అవి పట్టినప్పుడు నీ వల్ల కాదు, నీ తాతల తరం కూడా కాదు, జేజమ్మ దిగిరావాలి కిందకి. నువ్వు ఎంత పీకుడుగాడవైనా కూడా నువ్వు పీకలేవు. ఒక పోల్కి కాళ్ళు చేతులు కట్టేసి రోప్తో నిన్ను కదలనీయకుండా చేసే స్టేజ్కి తీసుకొస్తాయి. ఈ లోపల జనాలు ఏమనుకుంటారంటే, పిచ్చోళ్ళు కాబట్టి వాళ్ళకి దాని ఏమంటారు, చదువుకున్న మూర్ఖులు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారంటే, అరే ఏమైంది అసలు స్కిల్ టాలెంట్ బొక్క బోష. అరే బాబు వాడి జాతకంలో అవి ఉన్నాయిరా బాబు, వెనకాల బ్యాక్ ఎండ్లో నడుస్తుంది, మీకు బొక్క తెలుసా? సో ఇది అంటే వాళ్ళ దాకా వచ్చేదాకా వాళ్ళకి తెలియదు అనమాట రియాలిటీ. అది 10 ఏళ్ళు 15 ఏళ్ళైనా వాళ్ళది బాగా నడుస్తున్నంత వరకు వాళ్ళకి తెలియదు. Because వాళ్ళ హార్డ్ వర్క్ అనుకుంటారు, నా స్కిల్ వల్ల నేను తోపు తురుంకాన్ని నేను ముందుకు వెళ్ళిపోతున్నాను రాకెట్లాగా అనుకుంటాడు. కానీ రియాలిటీ is ఆడి జాతకంలో 10-15 ఏళ్ళు శని కానీ తగలకపోతే ఎక్సలెంట్గా ఉంటాడు వాడి లైఫ్. ఒక్కసారి శని ఎంటర్ అయిన తర్వాత చూడమని చెప్పు ఎలా ఉంటుందో, చుక్కలు కనిపిస్తాయి, మామూలుగా ఉండదు. శివతాండవం చేస్తాడు కింద నుంచి పైకి, పై నుంచి కిందకి. అప్పుడు మాట్లాడమని ఈ కథలన్నీ ఎవరినైనా సరే. ఏం మాటలా జాతకం అంటే ఏం ఉండవు, ట్రాష్. నేను ఆర్జీవీ ఆరు హార్డ్ కోర్ ఫ్యాన్ యాక్చువల్గా. అనుభవించేదాకా తెలియదు అంట రియాలిటీ ఎవరికైనా. అది తెలిస్తేనే కదా మాటలు వస్తాయి ఇలాంటి మాటలు. So end of the day ఏంటంటే, హార్డ్ వర్కా సక్సెసా అంటే, హార్డ్ వర్కా జాతకమా అంటే, నీ జాతకంలో నీ రాత నీకు రాసుంటే కొంత ప్రయాణం నువ్వు ఒక 10% ఎఫర్ట్ పెట్టినా 90% రిజల్ట్ ఇస్తాడు నీకు దేవుడు. దేవుడా లేకపోతే పవరా లేకపోతే XYZ. నీ టైం బాగాలేకపోతే నువ్వు 60-70% Hardwork చేస్తున్నా కూడా నీ లక్ ఫ్యాక్టర్ కాకపోతే నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే అగమ్య గోచరంగా ఉంటుంది. అది వాళ్ళకి తెలియదు, నీకు తెలియదు. నడి మధ్యలో ఆటించే ఆట, that is called Shani, Shani effect. ఇది తెలుసుకోకపోతే గూగుల్ చేసి సావండి, లేదా తెలుసుకోండి, పండితులను అడగండి, చెప్తారు. అంతేగాని కామెంట్ చేయొద్దు, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు. తెలియకపోతే మూసుకొని తెలుసుకొని చావండి ఎవరినైనా అడిగి. హార్డ్ వర్కా లక్కా అంటే అదే డైలాగ్ మళ్ళీ చెప్తున్నా కదా. హార్డ్ వర్క్ ఏం బొక్క లేదురా బాబు. మీ టైము మీ జాతకంలో రాసి పెట్టుంటేనే నడుస్తుంది. ఎంత ఆల్రెడీ స్క్రిప్టెడ్. డైరెక్టర్ దేవుడు, మీరు ఆర్టిస్టులు. ఇది ఒక సినిమా, 60 ఏళ్ళ బొమ్మ. అర్థమైందా? ఒకటి హిట్, ఒకటి ఫ్లాపు, ఒకటిది యావరేజ్, ఒకటిదేమో అట్టర్ ఫ్లాపు. అది జీవితం. ఈ లోపల విర్ర వేగొద్దు దేవుడు. Good night.